ఆయుర్వేదం కేవలం భారతీయులకు మాత్రమే సొంతమైన వేదం. కాలగమనంలో అనేక జాతుల మతాల వారు మన దేశం మీద దండయాత్రలు చేయటం వల్ల మనం కోల్పోయిన విలువైన సంపదల్లో ఆయుర్వేదం ఉంది. అతి పురాతనమైన ఎన్నో ఆయుర్వేద యోగాలు, చికిత్సా విధానాలు తరలి వెళ్ళిపోయాయి. కొన్ని మాత్రమే మనకు వారసత్వ సంపదగా మిగిలాయి. ఈనాడు ఆధునిక వైద్యం కూడా నివారణ కనుగొనలేకపోయిన ఎన్నో దీర్ఘకాలిక రోగాలకు వేలాది ఏళ్ల నాడే మన ఆయుర్వేద గ్రంథంలో చికిత్సలు ఉన్నాయని పురాతన గ్రంథాలు అందుబాటులో లేకపోవటం వల్ల మనం వాటిని ప్రచారంలోకి తేలేకపోతున్నాం. కాలగమనంలో మనం ముందుకు నడుస్తూ ఎటువంటి స్థితుల్లో బ్రతుకుతున్నామో మర్చిపోతున్నాం. మనకి ఏ చిన్న జబ్బు వచ్చినా రసాయనిక మందులు వాడుతూ వాటికే అలవాటు పడిపోతున్నాం. దానితో మన శరీరం కాస్త రాను రాను మనకు తెలియకుండానే క్షీణించిపోతుంది. కాబట్టి మేం చెప్పే ఈ ఆరోగ్య విషయాల్ని, మన ఆచార వ్యవహారాల్ని, మన భారతీయ సంస్కృతిని, మన పూర్వుల జ్ఞానాన్ని మేం మీకు అందజేస్తున్నాం. వాటిని ఆచరించి అందరూ ఆరోగ్యంగా జీవించండి. పదిహేను రోజులు ఒకసారి క్షవరం, రోజుకు మూడు సార్లు స్నానం, ఐదు సార్లు దంతాధావనం, అన్నం తిన్న తర్వాత వంద అడుగులు నడవటం, ఆ తర్వాత తాంబూలం తినటం, ఎడమవైపుకు తిరిగి నిద్రించటం చేస్తే వైద్యం ఎందుకు? వైద్యుని దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలని ఆలోచించండి. మిత్రులారా, మన ఆహారం, మన వస్త్రధారణ, మన ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలన్నీ మనకు ఆరోగ్యాన్ని చేకూర్చేవే. అసలు భారతీయతే ఆయుర్వేదం, భారతీయులే ప్రపంచంలో జ్ఞానులని నా అభిప్రాయం. ఇష్టం వచ్చిన నడక, ఆహారం, కట్టు బొట్టుకు మనం చేరువైతే కనీవిని ఎరుగని రోగాలకు మనం దాసులవటం గొప్ప విషయమేమీ కాదు కదా. కావున ఆయుర్వేద ప్రియమిత్ర పాఠకులారా, తల్లులారా, ఆయుర్వేదంలో నూరేళ్లు హాయిగా బ్రతకడానికి కావలసిన మన పూర్వుల జ్ఞానాన్ని అందరికీ పంచండి. దీర్ఘాయుర ఆరోగ్యములతో ధన్వంతరి ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు మేము చెప్పే ఆయుర్వేద నిధిని చక్కగా వినండి. మతిమరుపును తగ్గించేందుకు దాల్చిన చెక్కతో ఓ సులభమైన చిట్కా తెలుసుకోండి. వయసు మీరిన వారికే కాదు, వయసులో ఉన్నవారికి కూడా రకరకాల ఒత్తిడి వల్ల మతిమరుపు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు దాల్చిన చెక్క చిన్న ముక్కను మెత్తగా నమిలి మృంగుతూ ఉండండి. అతి త్వరలో మీకున్న మతిమరుపు తగ్గిపోతుంది. సాధారణ జలుబుకు ఒక అద్భుత చిట్కా. తులసి ఆకులను దంచి తీసిన ఒక చెంచాడు రసంలో చిటికడు మిరియాల పొడి కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటే జలుబు త్వరగా తగ్గుతుంది. దీనితో పాటు దగ్గు, గొంతు బొంగురుపోవటం వంటివి కూడా తగ్గుతాయి. కొబ్బరి నీళ్లు త్రాగి ఆ బోండాంను పారివేయకండి. కొబ్బరి చక్కటి సౌందర్య సాధనం.
లేత కొబ్బరిని ముఖం మీద అదిమి ముఖమంతా రుద్దండి. ఐదు నుంచి పది నిమిషాలు మృదువుగా రుద్దాక పారేయండి. ముఖాన్ని ఒక అరగంట గాలికి ఆరనిచ్చిన తర్వాత గోరువెచ్చని లేదా చల్లని నీళ్లతో ముఖం కడుక్కోండి. మీ ముఖం మృదువుగా కాంతివంతంగా మారుతుంది. మొటిమలు మచ్చలు పోతాయి. స్త్రీలకు గోరింటాకు అందాన్నే కాదు మానసిక ప్రశాంతతను ఇస్తుందని తెలుసా? గోరింటాకును మెత్తగా నూరి కాళ్లకు చేతులకు పెట్టుకుంటే స్త్రీలకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. దీనికి కొద్దిగా నిమ్మరసం చేర్చి పెట్టుకుంటే కాళ్ళు చేతులు నునుపుగా తేలుతాయి. దీర్ఘాయురారోగ్యములతో ధన్వంతరి ప్రసాదించాలని కోరుకుంటూ.